Welcome to SN Channel. Telangana రాష్ట్రంలో 463 మంది జేపీఎస్లకు రెగ్యులరైజేషన్. 4 ఏళ్ల టర్మ్ ముగియడంతో గ్రేడ్ 4 పదోన్నతి కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో 4 ఏళ్ల టర్మ్ పూర్తి చేసిన జూనియర్ పంచాయతీ కార్యదర్శులను ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది. వీరిని గ్రేడ్ 4 పంచాయతీ సెక్రటరీలుగా పదోన్నతులు కల్పిస్తూ ఆ శాఖ కమిషనర్ అనితా రామచంద్రన్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. వీరు 4 ఏళ్ల టర్మ్ ముగిసిందని జిల్లా పంచాయతీ అధికారులు రిపోర్టు ఇవ్వడంతో ఉత్తర్వులు జారీ చేశారు. 2018లో అప్పటి ప్రభుత్వం 9355 జూనియర్ పంచాయతీ కార్యదర్శులను రిక్రూట్ చేసుకోగా 3 ఏళ్ల ప్రొబేషనల్ టైంను ఖరారు చేసింది. తర్వాత మరో ఏడాదిని పొడిగించింది. గ్రేడ్ 4గా రెగ్యులరైజ్ చేయడానికి 4 ఏళ్ల సర్వీస్ ఖచ్చితంగా పూర్తి కావాలని అప్పటి ప్రభుత్వం ఖరారు చేయడంతో దశల వారీగా రెగ్యులరైజ్ చేస్తున్నారు. మొత్తం 6603 గ్రేడ్ 4 పోస్టులు ఉండగా JPSలు గ్రేడ్ 4 సెక్రటరీలుగా 4467 మంది, 62 మంది మారగా తాజాగా మరో 463 మందిని గ్రేడ్ 4గా మార్చారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.